అందరికీ మర్నాథ.
అందరికీ మరనాత.
దేవుడు దైవజనులైన ఎం దేవదాసు వై గారికి బయలుపరిచిన బైబిల్ మిషను మందిర ప్రతిష్టారాధన మహోత్సవము తెలంగాణ రాష్ట్రము గద్వాల నగరములో జరగనయున్నది అని ముందుగా మీకు తెలియచేసి ఉన్నాము. ఇరవై ఎనిమిదో తేదీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనగా సమీపానికి మనం వచ్చి ఉన్నాము. కనుక మీ అందరినీ మేము బైబిల్ మిషన్ అధికారులైన వారిని, గవర్నింగ్ బాడీ సభ్యులు, కమిటీ నాయకులు, జిల్లా ప్రార్థన ప్రతినిధులు, రెవరెండ్సు, పాస్టర్లు, సేవకులు, సేవకురాలు అందరికీ తెలియచేస్తున్నాం. అయితే ఏప్రిల్ ముప్పై, మే ఒకటి రెండు తేదీలు మహిమ సువార్త మహాసభలు మరియు సంగీత మహోత్సవాలు గుత్తిలో ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పుడు వచ్చి అప్పుడు మానేసేటట్లు కాకుండా, ఒకవేళ ఇప్పుడు రాకపోయినా సభలకి తప్పనిసరిగా రావాలి. రెండు సార్లు వస్తే మాకు మరింత సంతోషమని తెలియచేస్తూ, ట్రైన్ ట్రైను గుంటూరు నుంచి గద్వాలకి డైరెక్ట్ ట్రైన్ ఉంది. ఉదయము ఏడు ఇరవై నిమిషాలకి గుంటూరులో బయలుదేరి సాయంత్రం నాలుగున్నరకి గద్వాలకు వస్తుంది. అదొక ట్రైను. మరొక ట్రైను సాయంత్రం ఐదున్నరకి గుంటూరులో బయలుదేరి ఆ తెల్లవారుజాము మూడు గంటలకి గద్వాలకు వస్తుంది. గమనించాలి తెలియచేస్తున్నా. ఈ రెండు ట్రైన్స్ ఉన్నాయి. అలాగే తిరిగి వెళ్ళటానికి రాత్రి పన్నెండు పది నిమిషాలకి గద్వాల్లో ట్రైన్ ఎక్కి మీరు ఆ యొక్క ఆ గుంటూరుకి వెళ్ళొచ్చని, గుంటూరుకి వెళ్ళే సమయానికి రాత్రి పన్నెండు ముప్పై నిమిషాలు అవు అవుతుందని మీకు తెలియచేస్తూ ఉన్నాము. ఎవరెవరు వస్తున్నారో దయచేసి ఒక మెసేజ్ పెట్టండి. ఎందుకంటే గుత్తిలాగా అక్కడ మనకి అకామిడేషన్ ఆ రూమ్స్ అన్నీ లేవు కనుక, మరి గుత్తిలు అయితే చాలా ఉన్నవి కనుక ఇబ్బంది లేదు. కనుక మీరు తెల్లవారుజాము వస్తారు కనుక ఆ రూమ్స్ కానీ మీరు స్నానం చేసి సిద్ధపడి రావడానికి ఏర్పాటు చేయాలి. కనుక అందరూ ప్రార్థన చేయండి, పాల్గొనండి. దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ మందిరాన్ని బట్టి దేవుని స్తుతించటానికి రండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మర్నాథ.
అందరికీ మరనాత. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన తెలంగాణ రాష్ట్రములో గద్వాల నగరములో బైబిల్ మిషన్ మందిర ప్రతిష్ట ఆరాధన ప్రభు నామములో జరిగించబడుతుంది. బైబిల్ మిషన్ గన్నవరం చెందిన దైవ సేవకులందరికీ కూడా, సేవకులందరికీ కూడా ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం. మీరు వచ్చి దేవుని స్తుతించాలని కోరుకుంటున్నాము. అందరికీ మరనాత.